లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా సామెతల గ్రంథము 12వ అధ్యాయము 14వ వచనాన్ని చూసుకుందాం. ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును, ఎవని క్రియల ఫలము వానికి వచ్చును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఒక వ్యక్తి ఆశీర్వాదాలు ఎలా పొందుకుంటాడంటే తన నోటి ద్వారానే. మన నోటి ద్వారానే దీవెనలు పొందుకుంటాము, మన నోటి ద్వారానే ఆశీర్వాదాలు పొందుకుంటాము. మన నోరును మనం జాగ్రత్తగా ఉపయోగించాలి, మితముగా మాట్లాడాలి. విస్తారమైన మాటల్లో దోషముండక మానదు అని బైబిల్ క్లియర్గా చెప్తా ఉంది. కాబట్టి తక్కువగా మాట్లాడాలి, శ్రేష్టమైన మాటలు మాట్లాడాలి, ఆశీర్వాదం మాట్లాడాలి. మనము మన నోటిని అదుపులో ఉంచుకున్నట్లయితే ఎన్నో మేలులు వస్తాయి, ఎన్నో కీడులను కూడా మనం తప్పించుకుంటా ఉంటాం. ఎవని క్రియల ఫలము వానికి వచ్చును. నీ క్రియలు ఏ విధంగా ఉన్నాయో చూసి దాని ప్రకారం దేవుడు ప్రతిఫలం కూడా ఇస్తాడు. హల్లెలూయా. నీ నోరుని, నీ క్రియలను నీవు జాగ్రత్తగా పరిశీలించి, ప్రభువా మరి ఈ విషయాల్లో మరి నన్ను సరిచేయని నువ్వు వేడుకున్నట్లయితే దేవుడు నిన్ను సరిచేస్తాడు. నీవు ఆ విధంగా మార్పు చెందడానికి కూడా ఇష్టపడితే గొప్ప దీవెనలు కూడా పొందుకుంటావు. నా మాటలు ఆత్మయు జీవమై ఉన్నాయని యేసు ప్రభు వారు చెప్పినట్లు ప్రభువారు తన నోటి వాక్కు ద్వారా అనేకులను స్వస్థపరిచినారు. ఆయన నోటి నుంచి వచ్చే జీవపు మాటలు వినడానికి జనాలు ఎగబడి వచ్చినారు. ఆ మాటల్లో శక్తి ఉంది, ఆ మాటల్లో దీవెన ఉంది. ప్రభు యొక్క మాటలు వ్యక్తులను స్వస్థపరిచినాయి. దేవునికి స్తోత్రం. మరి ఒకడు తన నోటి ఫలము చేత తృప్తి పొందును, మేలును అనుభవించును. దేవునికి స్తోత్రం. నీ నోరు నీకు అనేకమైన దీవెనలు తీసుకొని వస్తుందని గ్రహించి నీ నోటిని నీవు కాచుకున్నట్లయితే నీ జీవితము ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. హల్లెలూయా. మనము వినుటకు వేగిరపాడును వాడును, మాట్లాడుటకు నిదానించు వారమై ఉండాలి. అలాంటి వారికి మంచి ఆశీర్వాదాలు ఉంటాయండి. మాట్లాడటానికి నిదానించాలి, మొదట వినాలి, విన్న తర్వాత సరైన ప్రత్యుత్తరం ఇవ్వడానికి మనము ప్రయత్నం చేయాలి. అలాంటి వారికి గొప్ప దీవెనలు ఉంటాయి. నీ నోటి ద్వారా దేవుని స్తుతించు, నీ నోటి ఫలము చేత నీవు మేలును కూడా అనుభవిస్తావు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని జ్ఞాపకం చేసుకోండి. వారు తమ నోటిని ఆశీర్వాదకరంగా ఉపయోగించినట్టు సహాయం చేయండి.
అయా, వారిని వారి జీవితాలను దీవించండి. తమ క్రియలను సరిచేసుకొని ఆ క్రియల యొక్క మంచి ఫలాలను కూడా అనుభవించే కృపనివ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు మరియు రాత్రి 9 గంటలకు వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో లైవ్లో వాక్యాన్ని బోధిస్తున్నాను. మీరు కూడా ఆ ప్రార్థన సహవాసంలో జాయిన్ అవ్వండి. దేవుని వాక్యాన్ని విని మేలులు పొందుకోండి. వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. యేసయ్య మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.